హాయ్ అండి, నమస్తే. Welcome to Nithya Nature. ఈరోజు మీకు వీడియో వచ్చేసి పచ్చిమిరపకాయల పచ్చడి చూపించబోతున్నానండి. సూపర్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని ముద్దపప్పుతోటి ఈ పచ్చడి తింటే సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. పెరుగన్నంలో కూడా భలే రుచిగా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. కారం లేని పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. ఇలా తొడుమలు తీసేసి మంచి వాష్ చేసుకొని తడి లేకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఇది నిలువు పచ్చడి కదా, 1 మంత్ వరకు నిలువు ఉంటుంది. ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి పెట్టుకోవాలి. దీనికి సరిపడా చింతపండు తీసుకోవాలి. ఇక్కడ నేను పావు కిలో పచ్చిమిర్చి తీసుకున్నాను. పావు కిలో పచ్చిమిర్చికి ఒక 25 గ్రామ్స్ చింతపండు తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాం. ఈ పచ్చడి అనేది సూపర్గా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత చింతపండు వేసుకోవాలి. చింతపండు వేసుకొని కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇక్కడ నేను పొట్టు తీసినవి వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను. ఒక కప్పు వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఇవంతా మంచి మగ్గనివ్వాలి. మూత పెట్టొద్దండి, గుర్తుపెట్టుకోండి. మూత పెడితే పచ్చడి అనేది తొందరగా ఖరాబ్ అవుతుంది. మూత పెట్టకుండా మగ్గనిచ్చుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మంచి మగ్గనిచ్చుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి మగ్గనివ్వాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకొని ఇదంతా ఓసారి కలపనివ్వాలి. ఈ పచ్చడి అనేది భలే రుచిగా ఉంటుందండి, ఒక్కసారి ట్రై చేయండి. కారం కారంగా పుల్ల పుల్లగా భలే రుచిగా ఉంటుందండి. నెయ్యి వేసుకొని తింటే కడుపు నిండా తినేసేయచ్చు. ఇలా వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత సాల్ట్ అంతా పచ్చిమిరపకాయలకి పట్టే విధంగా మొత్తం కలుపుకొని ఒక 1 మినిట్ మళ్ళీ మగ్గనివ్వాలి. 1 మినిట్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని ఇది బరగ్గా మిక్సీ పట్టుకోవాలండి. ఈ విధంగా మిక్సీ వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి పోపు పెట్టుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ కానివ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ శనగపప్పు. ఇప్పుడు శనగపప్పు వేసుకుందాం.
శనగపప్పు, 1 స్పూన్ మినపప్పు. మినపప్పు వేసుకున్న తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇందులో పోపు పెట్టుకుంటే టేస్ట్ బాగుంటుందండి, కంపల్సరిగా పెట్టుకోండి. 1 స్పూన్ జీలకర్ర వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత కచ్చాపచ్చాగా దంచుకున్న కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు వేసుకొని పోపు అనేది మంచి వేగనివ్వాలండి. ఈ పచ్చళ్ళలోకి పోపు అనేది టేస్ట్ బాగుంటుందండి. సిమ్లో పెట్టి వేయించుకోవాలి. పోపు వేగిన తర్వాత మిక్సీ వేసుకున్న పచ్చడి ఇందులో వేసుకొని ఒక 2 మినిట్స్ మగ్గనివ్వాలండి. ఎక్కువసేపు మగ్గనిచ్చాల్సిన అవసరం లేదు. పచ్చడి అనేది పోపుకు మొత్తం పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే పచ్చడి రెడీ అయిపోతుందండి. పచ్చిమిరపకాయల పచ్చడి రెడీ అయిపోయిందండి. సూపర్గా వచ్చింది. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నా కామెంట్ రూపంలో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియో కోసం నిత్య